అంటారు, కొంతమంది కొల్లూరు అంటారు అమ్మవారు. సో పేరైతే సరిగ్గా పలకలేకపోతున్నాను. సో అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. Karnataka లో వారం రోజుల నుండి ఎడతెరపు లేకుండా వర్షం కురుస్తుంది. ఇప్పుడు చూడండి, చూపిస్తాను మీకు. ఇక్కడ అది చూడండి ఎట్లా వస్తుందో చూడండి వర్షం. సో ప్రతిరోజు వర్షం వస్తూనే ఉంటుంది ఇక్కడ. 10 నిమిషాలు గ్యాప్ ఇస్తుంది, 10 నిమిషాలకు వస్తుంది, 10 నిమిషాలు గ్యాప్ ఇస్తుంది, 10 నిమిషాలకు వస్తుంది. సో అలాగే లైవ్లోకి వచ్చిన వాళ్ళంతా స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ టు లైక్ వసి పడుతుంది. ప్రతి ఒక్కరికి ఈ వీడియో రీచ్ అవుతుంది. భారీ వర్షం కురుస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ మా పక్కనే చిన్న నది కూడా పోతుంది చూడండి. మేము ఉండే హోటల్ అదే. ఇది ఒక టూరు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి లైక్ కొట్టండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేస్తే లైక్ పడుతుంది. చాలా మందికి లైక్ ఎట్లా కొట్టాలనేది తెలియదు అనుకుంటా. స్క్రీన్ ఎట్లా డబుల్ ట్యాప్ చేస్తే లైవ్లోకి వచ్చినప్పుడు లైక్ అనేది పడుతుంది. అలాగే లైవ్ నీట్గా వస్తుందా లేదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. 10 నిమిషాలకు ఒకరు వర్షం, 10 నిమిషాలకు ఒకరు వర్షం వస్తుంటుంది. అంటే ఆగిపోతుంది, మళ్ళీ వర్షం పడుతుంది, ఆగిపోతుంది, వర్షం పడుతుంది. అది చూడండి ఎద్దు ఎట్లుందో చూడండి. అలాగే ఇక్కడ హోటల్స్లో వచ్చినప్పుడు ఆ రేట్లు మాత్రం ఎక్కువ చెప్తారు రేటు. అదే దేవస్థానాలు పోయినప్పుడు అభివృద్ధి ఏం లేదు, హోటల్ ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి. దేవస్థానాలు అభివృద్ధిగా పెద్దగా ఉండదు. కాకుంటే దేవస్థానాలకి ప్రతి ఒక్క దేవస్థానంలోనూ ఫ్రీ పోయేదానికి ఎంట్రింగ్. అదే మనకల్లా మన ఆంధ్రప్రదేశ్లో అయితే కన్నా మినిమం మెట్ల లేదన్నా 100 రూపాయలు 300 ఉంటుంది టికెట్. అందుకే మన ఆంధ్రప్రదేశ్లో దేవస్థానాల అభివృద్ధి ఎక్కువ ఉంటుంది. ఇక్కడ అభివృద్ధి తక్కువ, అసలు అభివృద్ధి కాదు ఇక్కడ. దేవస్థానాల్లో అభివృద్ధి ఉండదు, కాకుంటే ఎంట్రింగ్ బాగుంటుంది. సాదా సీర్ణ భక్తులు బాగా చూడొచ్చు. ఇది మాత్రం ఒప్పుకోవచ్చు ఇక్కడ ఈ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా సరే ఇక్కడ బాగా చూసుకుంటుంది. అభివృద్ధి లేకపోయినా కూడా ఇక్కడ మనకి సదుపాయాలు అనేది పెద్దగా లేకపోయినా కూడా గుడి లేకపోయేటప్పుడు రేట్లు అనేవి తక్కువ ఉంటాయి. గుళ్ళో ఎంట్రింగ్ టికెట్లు ఇట్లా ఏమి ఉండదు, అందరూ ఫ్రీయే. అదే మనకల్లా అనుకో రేట్లు ఎక్కువ. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తేనే వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. అనంతపూర్లో ఇంకా ఎక్కడెక్కడ వర్షం పడుతుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఏ ఊరు నుండి కూడా చూస్తున్నారో ఊరి పేరు కూడా కామెంట్ చేయండి, మన వాళ్ళు తెలుసుకుంటారు. సో అలాగే మన ఛానల్లో దాదాపు ఒక 20 ట్రిప్లు అయితే వేసినాము టెంపుల్స్. ఒక డైలీ ఒకటి వస్తానే ఉంటుంది వీడియోస్. నేను వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను. మంచి మంచి టెంపుల్స్ అయితే వెళ్ళాము మేము. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి బా. లైక్ చేస్తేనే వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఇది ఒకరు లైక్ చేయాలి, 7 మంది ఉన్నారు లైవ్లో.
ఇక్కడ డైలీ వర్షం పడతానే ఉంటుంది. వర్షం పడకూడదు అనకూడదు, పడతానే ఉంటుంది, నీళ్ళు వస్తూనే ఉంటాయి. మా అనంతపూర్లో అయితే ముఖ్యంగా వర్షం అస్సలు పడదు. వర్షం ఎప్పుడో నాడు బాగా గట్టిగా వచ్చింది అనుకో, మొత్తం కెమెరాల్లో బంధించి పడేస్తారు. మళ్ళీ వస్తుందా రాదని కెమెరాల్లో బంధించేస్తారు. ఇక్కడ ప్రతిరోజు వర్షమే. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క కాంపౌండ్ వాళ్ళకి గడ్డి మలిచి ఉంటుంది, పెయింట్ ఉండదు, గడ్డి మలిచి ఉంటుంది. నిజంగా అస్సలు భలే ఉంటుంది. మన ఛానల్లో వస్తాయి, డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి. చూడాలనుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంపౌండ్ వాళ్ళకైతే గడ్డి మలిచి ఉంటుంది, ఆడ చూసినా గడ్డి మలిచి ఉంటుంది, పాసి కట్టింటుంది. ఉదాహరణకు మీకు చూపిస్తాను, ఇక్కడ ఎంత పాసి కట్టింది చూడండి. ఇది ఈ దిమ్మి పైన ఎంత పాసి కట్టిందో చూడండి. ఇట్లా విపరీతమైన పాసి కట్టి ఉంటుంది, ఎక్కడ చూసినా పాసి కట్టి ఉంటుంది. తినమని తినమని అమ్మని తినమని. నా టైం బాగాలేదు, డబ్బులు కూడా పోగొట్టుకున్నాను. లోపల జేబులో పెట్టినప్పుడు డబ్బులు పోయినాయంటే ఎట్లా పోయినా అర్థం కాలేదు. టైం బాగలేదు, దేవుడే సాయం చేయాలి. నిజంగా ఎప్పుడే కానీ ఇంత రిస్క్ పడలే నేను. టూర్కి వచ్చినప్పుడు డబ్బులు పోగొట్టుకున్నాను. కానీ మనం ఎవరిని అనేయట్లేదు, మనం చూడలేదు కాబట్టి ఎవరిని అనేయట్లేదు. ఆ దేవుడే దిక్కు అనుకోవాలా, ఎవరితోనో ఎవరితోనో సాయం చేయించుకోవాలా, ఫోన్ చేసి ఎవరితోనో అడగదల్లా. ఎప్పుడు నా లైఫ్లో ఎప్పుడే కానీ డబ్బులు పోయిండే లేదు ఇట్లా దేవస్థానాలకు వచ్చినప్పుడు. మేము 5 రోజులు వచ్చి 5 రోజుల నుండి నిన్న రాత్రి మిస్ అయినట్టున్నాయి, ఇక్కడ పడిపోయినాయి, మళ్ళీ మిస్ అయినాయి నాకు తెలియదు మనకి. ఇక్కడ మాత్రం వర్షం వస్తుంటుంది, దాంతోనేం లేండి. ఇప్పుడు మనం ఏదో మాట్లాడుతున్నాం, ఇక్కడ మాత్రం వర్షము వస్తూనే ఉంటుంది. దాదాపు 102 మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే అస్సలు చేయడం లేదు. లైక్ చేయండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, చాలామందికి రికమెండ్ చేస్తుంది. మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎక్కడెక్కడ వర్షం వస్తుందో కంపల్సరీగా కామెంట్ చేయండి. నేను ఇంతమంది అడుగుతున్నా కూడా ఎవరే కానీ కామెంట్ చేయలేకపోతున్నారు. కామెంట్ చేయండి, నేను అడిగిన దానికన్నా లైక్ అన్నా కొట్టండి, కామెంట్ చేయండి. మీరు ఏ ఊరు నుండి చూస్తున్నారో అర్థమవుతుంది. ప్రతిరోజు వర్షం వస్తూనే ఉంటుంది, ఈరోజు లేదు అనుకోకుండా వర్షం వస్తూనే ఉంటుంది. అనంతపురంలో బస్సు ఎక్కిన కాటి నుండి వర్షం వస్తూనే ఉంది, ప్రతిరోజు వస్తుంటుంది. ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇస్తుంది వస్తుంది, 10 నిమిషాలు గ్యాప్ ఇస్తుంది వస్తుంది వర్షం.
వీళ్ళు బిల్డింగ్లు ఎట్లా కడతారు ఏం కదా, కానీ చూడండి ఆ బిల్డింగ్ అంతా పాచి కట్టిపోయింది మొత్తం అంతా. వీళ్ళు వర్షంలోనే పనులు చేస్తుంటారు అట్లే. ఆ లైవ్ లేక వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. లైక్ చేస్తే వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఎవరిని కనీసం ఇంతమంది ఉన్నారు, ఒక్క లైక్ చేయలేకపోతున్నారు చూడండి. లైవ్ నీట్గా వస్తుంటే చెప్పండి, లైవ్ నీట్ రాకుంటే కట్ చేస్తా. ఇది కొల్లూరు, కొల్లూరు అంటారు, కొల్లూరు అమ్మవారు ఇక్కడ ఫేమస్. ఈ కొల్లూరు అమ్మవారు రాత్రి 11 గంటలప్పుడు వచ్చినాము, అయినా ఎంతమంది భక్తులు ఉన్నారంటే అంతమంది ఉంటారు కొల్లూరులో అమ్మవారి టెంపుల్ దగ్గర. ఒక 10 నిమిషాలు లైవ్ చేస్తాను అంతేను. ఇంకా మిగతాటివన్నీ షార్ట్ వీడియోస్ అలాగే లాంగ్ వీడియోస్ కూడా వస్తాయి, రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. డైలీ ఒక వీడియో పోస్ట్ చేస్తాను, ప్రయత్నం చేస్తాను. అంటే టెంపుల్స్ అన్నీ సపరేట్గా వీడియోస్ తీసాను అనమాట, అవన్నీ పోస్ట్ చేస్తాను. చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక్కడ 10 నిమిషాలకు ఒకరి గ్యాప్ ఇచ్చి వర్షం వస్తుంటుంది. 10 నిమిషాలకు ఒకరు, 10 నిమిషాలకు ఒకరి పెద్ద పెద్ద వర్షం వస్తుంది, మళ్ళీ చిన్నగా రాదు. నీళ్ళు చూడండి ఎట్లా పడుతున్నాయో తెలుస్తుంది మీకే. చాలా చోట్ల వస్తుంది వర్షం ఇక్కడ బెంగళూరులో, Karnataka లో సారీ.
ఓ లైక్ చేయండి, ఒక్కరు లైక్ చేయలేదు చూడు, ఇంతమంది చూస్తున్నారు, ఒక్కరు లైక్ చేయలేకపోతున్నారు. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. లైక్ చేయడం వల్ల మీకు ఏమి డబ్బులు ఏం పోవు. ఈ వీడియో బాగుందా బాగలేదా అనేది తెలుస్తుంది అంతే. బాగుంటే లైక్ చేయండి, బాగలేకుంటే ఊరిని వదిలేయండి. నాకు తెలిసి బాగలేదు అనుకుంటే చాలా మంది లైక్ చేయకుండా ఉన్నారు. కట్ చేస్తాను అయితే, ఊరికే ఎందుకు. టాప్ ఫ్రెండ్స్. సరే, ఒక్కరు లైక్ చేయడం లేదు, లైవ్ అయితే కట్ చేస్తాను. లైక్ చేస్తేనే లైవ్ పెట్టేదానికి అవుతుంది. లైక్ చేయండి. నాకు ఇష్టం బాగాలేదు అది ఇట్లా ఎవరో ఇట్లా చెప్తున్నారు చూడు, ఇట్లా అట్లా కామెంట్ చేస్తే బాగుందో బాగలేదని తెలుస్తుంది. చేయకుంటే మళ్ళీ కనీసం కామెంట్ ఏం చేసినావు కదా, అంటే నీకు ఇష్టం ఉన్నట్ల కామెంట్ చేసినావు అంటే నీకు చాలా ఇష్టం ఉన్నట్ల. 4 కామెంట్లు చేసినావు అంటే నీకు చాలా ఇష్టం ఉన్నట్లే మన వీడియోస్ మీద. ఓకే ఓకే కరెక్ట్, నీకు ఇష్టం ఉంది కాబట్టి కామెంట్ చేస్తాను, లేకుంటే కామెంట్ చేయవు, లైక్ కొడతాంటివి. ఓకే ఓకే, అందరికీ బాయ్.